500 షిల్లింగ్స్ ఇది. అంటే ఇంచుమించు మన కరెన్సీలో 10 రూపాయలు డిపెండ్. చపాతీ ఆమ్లెట్ వేసేసి పైన ఒక చపాతీ, పైన టమాటా యాడ్ చేసేసి. అయ్యయ్యా, I have only 1000. Hello అండి, ఒక మంచి టాపిక్ తో వచ్చేసాను. Hi hi, I'm fine, how are you? ఈ రోజు ఏంటంటే మనం ఇలా రోడ్ సైడ్ వెళ్తూ ఉంటుంటే ఎలాగైతే మనకి ఇండియాలో స్నాక్ ఐటమ్స్ అదే మనకి స్ట్రీట్ ఫుడ్ వస్తాయి, అలాగే Uganda లో కూడా స్ట్రీట్ ఫుడ్ అయితే అమ్ముతూ ఉంటారు. అవి ఇక్కడ అసలు వీళ్ళు ఏం తింటారు, అవి ఏ ప్రైస్ లో ఉంటాయి, ఏమేమి ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే బ్రౌన్ కలర్ లో ఉంటాయి. రూపీలా 500.
500.
What is this one?
Tomato.
Tomato. You have salt and chilli? So ఇలా కోడిగుడ్లు అయితే అమ్ముతారు. No, you peel for me another one. చేతి కవర్ వేసుకున్నాడు, గ్లౌజ్. చూడండి, స్పూన్ తో చక్కగా కవర్ పెట్టుకుని ఎంత నీట్ గా పీల్ చేస్తున్నాడు. You put salt, piri piri and this one tomatoes. చేతులు అంటుకోకుండా నీట్ గా కవర్ పెట్టుకుని ఎంత బాగా చేస్తున్నారు చూసారా ఇక్కడ. ఇది కూడా స్ట్రీట్ ఫుడ్డే, చాలా హెల్దీ ఫుడ్ ఇది అయితేని. ఎగ్స్ అన్ని కూడా ఇక్కడ బ్రౌన్ కలర్ లో ఉంటాయి, అసలు వైట్ కలర్ లో అయితే ఉండవు. ఓకే, దాన్ని ఇప్పుడు నీట్ గా కట్ చేసేస్తున్నాడు. హాఫ్ కట్ చేసి ఇందులో tomato and onion added, tomato and onion, salt, piri piri. Wow, thank you. ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చేయండి. 500, 500 షిల్లింగ్స్ ఇది. అంటే ఇంచుమించు మన కరెన్సీలో 10 రూపాయలు depend. 1000. What is this one? What is this? I'm asking what is this? ఇవి మనకి ఎలాగైతే గిద్ద సోలా ఉంటాయో అలాగే అన్నమాట ఇవి కూడా. ఈ how much this cup? 5000. Okay, I don't want this one, give for me 1000. ఇవేమో వేసిన గుళ్ళు, సాల్ట్ వేసి ఫ్రై చేస్తారు. 1000 షిల్లింగ్ అంటే ఇంచుమించు మనకి 20 రూపాయలు. ఇవి చాలా వేడిగా కూడా ఉంటాయి మనకి. సో ఇలాగా చాలా బాగుంటాయి అసలు, సాల్టీగా ఉంటాయి.
Nice taste, very good. So ఇక ఇలా పల్లీలు.
ఒక 1000 షిల్లింగ్లకి అయితే మనకి ఏ జొన్నపుత్త కావాలంటే అది కాల్చి ఎర్రగా చక్కగా వేడిగా ఇస్తారు. కానీ అది టైం ఎక్కువ తీసుకుంటుంది. కానీ అలా అని కాల్చేసి తీసుకుందామా అంటే అది ముదిరిపోయినవి కాలుస్తారు. అందుకని నేను ఇక్కడ ఇచ్చేసి కాల్చమని మళ్ళీ వచ్చాను.
Where it is mine?
Wait.
I wait.
Wait.
Esimu egudde.
Hey. Sister, are you started cooking? What is it? What are you making? Chapati. I want to take video. Can you allow me to take video? I want one Rolex, but I will make you teach me. <laughs> I will make. After finish this. ఇక్కడ ఆఫ్రికాలోనే famous street food Rolex. Is it?
Yeah.
Famous Rolex. If you search in Google what is famous street food, first it will come Rolex.
Yeah.
మనం కానీ గూగుల్లో సెర్చ్ చేసి ఉగాండా వాళ్ళ ఫుడ్ ఏంటి అని అంటే కనుక ఫస్ట్ ఫస్ట్ వచ్చేది Rolex. Now you make for us Rolex. Oyagalachi?
Abeera wano.
How many eggs you are adding for Rolex?
Two.
Two, ah?
Yes.
Okay. Two eggs. Show me another one here. రెండు ఎగ్లు అయితే పగలగొట్టి వేసాడు. Onion, tomato also. That is already mixed that. మైదా పిండి కలుపుకుని వాళ్ళు రెడీగా పెట్టుకుంటారు. ఎప్పుడైతే కస్టమర్లు వచ్చి ఆర్డర్ పెడతారో ఇట్లా. Salt. I will add everything. Oil with this. So oil add చేయాలి. How many spoons? It's not coming.
Yeah, just like that.
How much? ఏనా?
That's enough.
Okay, oil add చేయించాడు. నౌ ఇది బాగా బీట్ చేసినారు కదా, eggs and onion and salt. Eggs, onion, salt. I pour like this.
What?
Oh, it's finish. ఇది రోలెక్స్ కి ముందు ఇట్లా ఎగ్ వేసి ఆమ్లెట్ లాగా వేస్తారు. So once it's done, then they will put in chapati. Okay, చపాతీలు కాల్చి పెట్టారు కదా. <laughs> Is it done? Is it done?
No, he's going to turn it.
Done.
He's going to flip it.
Okay. మనం అట్ల కాడ అది యూజ్ చేస్తాము, but I use another type of spoon, but is using.
So, hey, what is that one? Sambusa. What is this? Sambusa.
Samosa, yes.
Here available that sambusa.
That side.
Okay. Show me, show me your camera. ఇవి ఇక్కడ సమోసా, మనం సమోసా అంటాం కదా, అదే ఇక్కడ sambusa. In our language we call samosa.
Samosa.
That is, what is this? Sambusa. <laughs> How much each?
They are 2 for 500.
Only. What they will put inside the stuffing?
Peas. They put peas.
Only బఠానీ పెడతారంట.
Yes. Some put peas, some put rice.
Oh, rice also.
Yes.
So అటు ఇటు అటు ఇటు తిరగేసి వస్తున్నాడు అన్నయ్య.
It's okay now.
Okay, అదే ఫ్రై అయిపోయాక పైన ఒక చపాతీ పెట్టేసి.
What?
I'm saying after finish that one, he added one chapati. That's all. <laughs> So he added chapati. మనం గరిట్లు స్పూన్లు ఎన్నో చేస్తాము, వీళ్ళు ఒక నైఫ్ తోటి అన్ని పనులు చేస్తున్నారు. ఎగ్ బ్రేక్ చేసాడు, ఆ రోలెక్స్ ని టర్న్ చేస్తున్నాడు. Is using only knife, is doing all works with knife. <laughs>
You want fresh?
Tomatoes. Wow.
Now he's designing the Rolex.
<laughs> Designing Rolex, okay.
Yes.
1 2 3 4 5. 5 పీసులు టమాటాలు అయితే పెట్టేశారు. And salt. So no any other masalas, just
The Rolex.
okay.
And the Rolex is finished.
Rolex finish. అదండి మొత్తం 2 ఎగ్స్, సాల్ట్, ఆనియన్ కట్ చేసి ఫస్ట్ బాగా ఎగ్ని బాగా మిక్స్ చేశారు. దాన్ని ఆమ్లెట్ వేసేసి పైన ఒక చపాతీ, పైన టమాటాస్ యాడ్ చేసి.
Party
అయ్యయ్యా, I have only 1000.
<laughs>
Only chapati and Rolex only you make.
and beans.
Beans.
Yes.
Then
Beans, they also put in chapati.
And chapati.
beans also they will add in chapati.
Yes. They call it commando.
Beans కూడా చపాతీలో.
Yes.
Chakmanda, I know chakmanda. And rice balls, that is
Rice balls, no, here we don't have. Yeah.
Okay, thank you so much. <laughs> Mogo. This is called mogo. Cassava.
So she's frying in oil.
Yeah.
How much that plate? She'll check that.
What? Pieces like 3 or 4, that's
500 shillings. You got this one?
Next salt.
Okay, she will add salt.
Yeah, she is not.
ఇది కూడా this is also breakfast.
Yeah, it is.
Or snack.
Yeah.
I don't want to eat.
Africa Uganda లో ఇట్లా చిరుతిళ్ళని అయితే వీళ్ళు బాగా లైక్ చేస్తారు, బాగా కొనుక్కుంటారండి. అయితే ఇవి కొన్ని ఐటమ్స్ మాత్రమే నేను ఈరోజు అయితే వీడియో తీయగలిగాను. ఏ కంటెంట్ మీద నన్ను వీడియోలు తీయమంటారో, ఎలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటున్నారో నాకు చెప్పండి అండి, కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ టాపిక్ మీద వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. మరో మంచి వీడియోతో ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.